దైవ విషయంలో, దేవుడి విషయంలో, దేవుడి శక్తి విషయంలో, దేవుడి యొక్క జ్ఞాన విషయంలో మనందరం పరస్పరం కలిసి ఉండాలి. అర్థమవుతుందా? దేవుడి విషయంలో విడిపోకూడదు, గ్రంథాల విషయంలో విడిపోకూడదు. అదే విషయాన్ని భూమిని ఎలా ఆయన పరిచాడు అనేది పరి పరిశీలించి చూస్తే భూమి గుండ్రంగా ఉంది. ఉందా లేదా? గుండ్రంగా ఉంది. ఆగి ఉందా? తిరుగుతుందా? తిరుగుతూ ఉంది. తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. గుండ్రంగా ఉన్న భూమి, నిర్జీవైనటువంటి భూమి తిరగకూడదు. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇది నిర్జీవి, ఇది నిర్జీవి ఆడ పెడితే ఆగిద్దా తిరిగిద్దా? తిరిగిద్ది. తిరిగిద్దా? ఆగిద్ది. మరి తిరిగిద్ది అని అంటే అబద్ధమైందా? అబద్ధం కాలేదా? నిర్జీవి తిరగకూడదు. మరి దీన్ని తిరుగుతుందంటే ఏదన్నా తిప్పేవాడు ఒకడు ఉండాలా వద్దా? మరి భూమి నిర్జీవి, ఎవరు తిప్పుతున్నారు? ఏ శక్తి తిప్పుతుంది? అర్థమవుతుందా? అయస్కాంతానికి అయస్కాంత శక్తి పెట్టినట్టు భూమికి గురుత్వాకర్షణ శక్తి పెట్టి భూమిని గుండ్రంగా ఒక కక్ష, కక్ష అంటే దారి, వే, ప్రతి గ్రహానికి కక్షలు పెట్టి దారులు పెట్టి ఆ దారిలోనే దాన్ని గుండ్రంగా స్పీడ్గా తిప్పుతూ గ్రహాలకి ఉపగ్రహాలని, అర్థమవుతుందా? ఇదంతా కూడా మహోన్నతుడి యొక్క శక్తి, మహోన్నతుడి యొక్క పథకం. ఆయన అంటే ఆషామాషి కాదు. అర్థమవుతుందా? ఇదంతా ఎవరి కోసం? మళ్ళీ అంత మహోన్నతుడు పక్షుల కోసమా ఈ భూమిని తయారు చేసింది? పశువుల కోసమా? ఏ జంతువు కోసం? చేపల కోసమా? కాదు, ఓన్లీ మానవుడి కోసం. మానవుడు అంటే అందరూ వచ్చారా? సాయిబుల ఒక్కళ్ళు, లేకుంటే హిందువుల ఒక్కళ్ళు, లేకుంటే క్రైస్తవుల ఒక్కళ్ళు వచ్చారా? ఆన్సర్ ఇవ్వాలి. అందరు వచ్చారు. మానవుడిని తన చేతులతో తయారు చేశాడు దైవం. అన్ని రకాల మట్టిని తీసుకొని తన చేతులతో మానవుడిని తయారు చేశాడు. అర్థమవుతుందా? మానవుడికి ఎగ్జామాలుగా భూమి ఆకాశాల మధ్యలో, చావు పుట్టుకల మధ్యలో ఎగ్జామాలుగా చేశాడు. మంచి చెడు రెండు మార్గాల్ని ముందు పెట్టాడు. ఎన్ని మార్గాలు పెట్టాడు? మంచి చెడు, పాప మార్గం, పుణ్య మార్గం. దైవాన్ని దైవంగా తెలుసుకొని నువ్వు మంచి పనులు చేస్తే నువ్వు పుణ్య మార్గంలో, మంచి మార్గంలో ఉన్నావు. మరణం తర్వాత నీకు దేవుడు పెద్ద బహుమానం ఇవ్వబోతున్నాడు. ఎవ్వరు ఇవ్వలేనంత బహుమానాన్ని దైవం నీకు ఇవ్వబోతున్నాడు. భూమండలం మీద ఏ రాజకీయ నాయకుడు, ప్రధానమంత్రి కాదు కదా, ఎవ్వరు ఇవ్వలేనంత బహుమానాన్ని ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. ఇది నిజం. నీ ఇష్టానుసారంగా జీవించి నాకు దేవుడు లేడు ఏమి లేడని చెప్పి దేవుడిచ్చిన శరీరంతో, దేవుడిచ్చిన లోపల ఆత్మతో, అర్థమవుతుంది? ఆత్మ నీది కాదు, నీదా? ఆత్మ నీ మాట ఎందో, మనసు నీ మాట వింటదేమో కానీ ఆత్మ నీ మాట ఎందో. అర్థమవుతుందా? శరీరం కూడా నీ మాట ఏందో, కొన్నాలే వింటది. శరీరం కొన్నాలే వింటది, కొన్ని మాటలే వింటది, అన్ని మాటలు ఎందో. శరీరం చెడు పనులు చేయడానికి నువ్వు వాడితే అది ఆత్మపరంగా చచ్చిపోయి శరీరం ఓన్లీ భౌతిక పరంగా బ్రతికున్నట్టు లెక్క. ఇది భగవద్గీతలో చెప్పాడు, ఖురాన్లో చెప్పాడు, బైబిల్లో చెప్పాడు. అర్థమవుతుందా? భౌతిక పరంగా శరీరం బతికుంది, ఏదో ప్రాణం ఉంది, లోపల కట్టి ఉంది, కానీ విలువ లేకపోతే అంతరాత్మ చచ్చిపోతుంది. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క శరీరాన్ని ఈ ఆత్మని కలిపి ఉంచిన వాడు దైవం. ఈ శరీరం ఈ ఆత్మ భూమి మీద నిలబడాలంటే ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కావలసినటువంటి నీరు భూమి పొరల్లో నిల్వ ఉంచిన వాడు దైవం. అర్థమవుతుందా? ఈ శరీర నిర్మాణం కోసం, ఈ ఆత్మ బతకడం కోసం, శరీరం బతకడం కోసం, జీవించడం కోసం ఈ పండ్లు, ఫలాలు, కూరగాయలు, ఆకుకూరలు, పంట పొలాలు అన్నింటినీ వర్షం ద్వారా కురిపించి భూమి మీద ఆహార ఉత్పత్తుల్ని మన గుత్తులు గుత్తులుగా సృష్టించిన వాడు దైవం. అర్థమవుతుందా? పక్షులకి పశువులకి మేత ఇచ్చి పశువుల ద్వారా పక్షుల ద్వారా ఇంకా నువ్వు ఆహారం పొందాలి, వాటి అవసరాల్ని నువ్వు వాటి ద్వారా అవసరాల్ని తీర్చుకోవాలని చెప్పి ఆ దైవం మనకి వీటన్నింటినీ వశం చేశాడు. ఎవరండి వశం చేసింది? ఒక్కడా చాలామందా? ఒక్కడా చాలామందా? ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు. ఈ విషయం చెప్పడానికి ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలు వచ్చారు. ఈ విషయం చెప్పడానికి గ్రంథాలను పంపించాడు ఆ దైవం. ఈ విషయం చెప్పడానికి, ఈ విషయం అర్థం కావడానికి లోపల మనకు ఒక అంతరాత్మ పెట్టాడు. అర్థమవుతుందా? ఏం పెట్టాడు? ఇటేనండి, ఇటు చూడండి, అంతరాత్మ పెట్టాడు. నీ అంతరాత్మ చెప్తుంది ఇవన్నీ నిజాలు, ఇవన్నీ నిజాలు, వీటిని నమ్మితే నీవు ధన్యుడివి, నీ మానవ జన్మ ధన్యోస్మి, స్వర్గ అర్హత సంపాదించినట్టు. వీటన్నింటినీ నమ్మకపోతే శరీరం సాక్ష్యం. అర్థమవుతుందా? ఏ మనిషి శరీరంలో రెండు ఆత్మలు పెట్టలేదంటున్నాడు, ఆత్మ సాక్ష్యం. మనుషులందరి శరీరాల్ని నిర్మించిన వాడు అంటున్నాడు, మనుషులందరి శరీరాలే సాక్ష్యం. అందరికీ రెండు కళ్ళే ఉన్నాయి, అందరికీ రెండు చెవులే ఉన్నాయి, అందరికి ఒక నోరే ఉంది, అందరికి రెండు చేతులే ఉన్నాయి, రెండు కాళ్ళే ఉన్నాయి. ఆ శరీర నిర్మాణమే సాక్ష్యం, వాటిని సృష్టించిన వాడు ఒకే ఒక్కడు. రేపు శరీరం సాక్ష్యం చెప్తుంది, నీ ఇష్టానుసారంగా చేశావు, నీకు స్వేచ్ఛిస్తే నువ్వు పాపాత్ముడివి. ఈ పాప చేతులతో ఎన్ని పాపాలు చేసినావో రేపు చేతులు చెప్తాయంట. తెలుసా మీకు ఈ విషయం? ఎన్ని పాపాల వైపు నడిచామో ఈ కాళ్ళు చెప్తాయట. అప్పుడు నోరు దిగాలిపోయి, మనసు దిగాలిపోయి, ఇదేంటి నాకు వ్యతిరేకంగా మీరు సాక్ష్యం చెప్తున్నారని కాళ్ళు చేతుల్ని అడుగుతాడట.
కాళ్ళు చేతులను అడుగుతాడట మనిషి, అదేంటి మీరు నాకు వ్యతిరేకంగా చెప్తున్నారు? అప్పుడు ఆ కాళ్ళు చేతులు అంటాయంట, ప్రతి మనిషికి ప్రతి దానికి సృష్టించి ప్రతి దానికి మాట్లాడే శక్తి ఇచ్చిన ఆ దేవుడే మమ్మల్ని ఈరోజు మాట్లాడమని ఆజ్ఞాపించాడు. విషయం అర్థమవుతుందా? అరే అదేంటి ఊకో, నువ్వు వచ్చినవని శుక్రవారం వచ్చినవని నమాజ్కి వచ్చినవని కాళ్ళు మాట్లాడతాయి చేతులు మాట్లాడతాయి అని చెప్తున్నావు, చెవులు మాట్లాడతాయి అని చెప్తున్నావు, నువ్వేం చెప్పినా మేము వినాలా అని మీరు అడగొచ్చు, అడగొచ్చు, తప్పలేదు. కానీ ఇవాళ మనిషి మనిషికి ఎంత జ్ఞానం ఇచ్చాడంటే మనిషి ఒక ప్లాస్టిక్ ముక్కతో మాట్లాడిస్తున్నాడు, ప్లాస్టిక్ ముక్కతో మాట్లాడిస్తున్నాడు. అవునా కదా? సెల్లు ఉంది, సెల్లు మాట్లాడుతుందా మాట్లాడట్లేదా? సెల్లుకు ప్రాణం ఉందా? సెల్లు ఎక్కువ చెయ్యి ఎక్కువ? అదే టీవీలో ప్రాణం ఉందా? టీవీలో ప్రాణం ఉందా? టీవీ మాట్లాడట్లేదా? రేడియో మాట్లాడట్లేదా? సెల్లు మాట్లాడట్లేదా? ఒక ప్లాస్టిక్ మొక్కతో మనిషితో మాట్లాడిస్తూ నీ కాళ్ళు చేతులు రేపు మాట్లాడతాయి అనేది నువ్వు నమ్మకపోతే నీ చేతిలో ఉన్న ప్లాస్టిక్ ఫోన్ మాట్లాడుతుంది, దీన్ని చూసి నువ్వు బుద్ధి తెచ్చుకో. అర్థమవుతుందా? ఇదే నీకు ఉదాహరణ. రేపు ప్లాస్టిక్ మొక్కతో మనిషితో మాట్లాడియటం, నేనిచ్చిన జ్ఞానంతో మనిషి ప్లాస్టిక్ మొక్కతో మాట్లాడిస్తున్నాడు. రేపు అర్థమవుతుందా? రేపు నీ కాళ్ళు చేతులు నువ్వు పాపాత్ముడువా పుణ్యాత్ముడువా, నీ కాళ్ళు చేతులు సాక్ష్యం చెప్తాయి, నీ కళ్ళు సాక్ష్యం చెప్తాయి. ఎన్ని పాపాలు చూసావో ఎన్ని పాపాలు చూసావో వద్దనంగా కళ్ళు చెడు వైపు చూస్తూ ఉంటాయి, మనసు గద్దెత్తా ఉంటుంది, వద్దురా బాబు కళ్ళు దించుకో, వద్దురా బాబు కళ్ళు దించుకో, వద్దురా బాబు కళ్ళు దించుకో. మనసు చెప్పితే చెప్పదా, ఏ లేదు అట్టే చూస్తానంటాడు. ఆ కళ్ళు చెప్తాయి రేపు ఎన్ని పాపపు పనులు చూసావో. అర్థమవుతుందా? కాబట్టి మనిషి జీవితం చాలా గొప్ప జీవితం, కానీ పరిమితమైన జీవితం, ఆయుష్ పరిమితమైంది. ఈ పరిమితమైన కాలంలో అర్థమవుతుందా? సినిమాకు పోయి ఇచ్చిన మాదిరిగా ఉంటుందంట జీవితం అంతా కలిపి కూడా. అర్థమవుతుందా? ఖమ్మం పోయి సినిమా చూసి వస్తే ఎట్లా ఒక రోజులు అయిపోయిందో, మరణం తర్వాత అంత పెద్ద లోకంలో చూసి అయ్యా నువ్వు భూమి మీద ఎన్నాళ్ళను అని అడిగితే దైవదూతలు అడుగుతారట. అడిగితే ఈ లోకంతో ఈ కాలంతో పోల్చుకుంటే ఒక పూట ఒక రోజు ఉన్నట్టు లెక్క అనిపిస్తుంది, ఒక సినిమాకు పోయి ఇచ్చిన మాదిరిగే ఉంది అని అని అనిపిస్తుందట. ఇంకో మాట చెప్తారు, ఇక్కడ మనవల్లో మనవరాళ్ళు అయ్యి పెద్ద అయిన తర్వాత, మనవళ్ళ పెళ్ళిళ్ళు మనవరాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆయన దగ్గర పోయి కూర్చొని ఆయనకి బాల్యం గుర్తుంది, యవ్వనం గుర్తుంది, ఆయన పెళ్ళి గుర్తుంది, ఆయనకి పిల్లగాలు పుట్టింది గుర్తుంది, ఆయన పిల్లగాలు పెద్దోళ్ళైంది గుర్తుంది. అర్థమవుతుందా? ఆ పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళు అయింది గుర్తుంది. ఇదంతా ఎంత కాలంలో జరిగిపోయింది, అంతా నీకు బాగుంది కదంటే చూస్తుండగానే జీవితం అయిపోయింది, ఎన్నపూసలాగా గిర్రన మొత్తం యవ్వనం అంతా కరిగిపోయింది, ముసలితనం వచ్చింది, అప్పుడే నాకు ఎంటికలన్నీ తెల్లబడుతున్నాయి, అవునా కదా? అప్పుడే నాకు ముసలితనం వచ్చింది, ఇది ఒక మాయలాగుంది, జీవితం అంతా కరిగిపోయింది, ఎట్టే కరిగిపోయింది, ఐసులాగా కరిగిపోయింది అంటాడా అండా?
ఇక్కడే అట్లా అనిపిస్తుంది. రేపు మరణం తర్వాత అంత పెద్ద లోకంలో అంత పెద్ద ఆయుష్ చూసి ఈ మనిషి అంటాడట, ఒక పూట సినిమాకు పోయించిన మాదిరిగా ఉంది జీవితం అంటాడట. కాబట్టి కష్టాలు వస్తాయి. కష్టాలు అనేవి మీ జీవితానికి అవి మెట్లు, విజయానికి మెట్లు. కష్టాలు వెనక సుఖాలు ఉన్నాయి. మనిషికి కష్టం లేకపోతే, తెలియకపోతే సుఖం విలువ తెలియదు. పగలు రాత్రి లేకపోతే పగలు విలువ తెలియదు.